కింది దిగురా నాయన, కిందిగు. ఏ కిందికు మాట్లాడొచ్చు, కిందిగు. పేరు వచ్చిందట్రా. ఇంటికి కానీ.
సంపాదించిన సంపాదన లేదు, ఏది లేదు నాకు, ఊరు మొత్తానికి తెలుసు. అయితే ఆ విషయంలో తమ్మే నీకు ఫస్ట్ లిస్ట్లో ఇల్లు పెడతారా అంటే నీ 20,000 రూపాయలు నేను ఇచ్చిన, దానికి ఫోన్పేలా చేసిన.
ఫోన్ పేనే చేసినావు,
ఫోన్ కింద
ఎంత అడిగిరమ్మా?
50,000 రూపాయలు అడిగిర్రు. ఇప్పుడు కూడా ఇప్పుడు పెట్టేటోళ్ళ కూడా అదే అడుగుతున్నట, ఇప్పుడు పెట్టేటోళ్ళ కూడా అదే అడుగుతున్నట.
సమస్య నేను చెప్పు.
అయితే నేను 50,000 రూపాయలు అంటే అవతల 1,00,000 రూపాయలు అన్నారు. తెలియదు దేవుడా, దండం పెడతా కాదు. అయితే అప్పుడు సంవత్సరం కింద ఫస్ట్ లిస్ట్లో congress చెప్పు వస్తున్నా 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 అంటే మరో లక్ష చెప్తే నేను 20,000 రూపాయలు గుడిపల్లి నర్సయ్య ఫోన్పే చేసిన. ఏది అది మర్యాదకి ఇష్ట శాస్తా చేశారు ఏమని పడితే చేసిన. అది ఇప్పుడు నాకు లిస్ట్లో పేరు లేదు, నాకు గుంటె జాగా లేదు, పొలం లేదు, ప్లాట్లు లేవు, వెనక మరి సంపాదించి అమ్మాయి సంపాదించిన సంపాదన లేదు. మీరు ఏం చేస్తారో చేస్తారో నాకు తెలియదు, కానీ నాకు ఇల్లు కావాలి.
100% ఇందిరమ్మ ఇళ్ళలో 100% 5% వికలాంగులకు అన్నారు. ఒక్క వికలాంగునికి కూడా రాలేదు. మొత్తం ఆపా జరుగుకుంటారా? congress లీడర్లకే ఇల్లు వచ్చినాయి, congress లీడర్ల తల్లిదండ్రులకే ఇల్లు వచ్చినాయి, మొత్తం భూస్వాములకే వచ్చినాయి. వికలాంగునికి ఎవరికి రాలేదు. నాలాంటి వికలాంగునికి ఏం లేదు. ఆసరా పింఛన్ తప్ప గవర్నమెంట్ పథకాలు ఇప్పటి వరకు మా దగ్గరికి ఏం చేరలేదు. 887 సర్వే నెంబర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 887 సర్వే నెంబర్లో మాకు ప్లాట్లు ఇస్తామన్నారు. congress ప్రభుత్వంలో ఇట్లా నడుస్తుంది. మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మన congress లీడర్ల అనుసరణ నడుస్తుంది. మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మాలాంటి వికలాంగులకు న్యాయం జరగాలి. మొత్తం లంచాలకు ఎగబడరు. గ్రామ పంచాయతీ మొత్తం లంచాలకు బానిసలు అయిపోయారు. న్యాయం పేదవాడికి న్యాయం అసలే జరుగుతలేదు. దీని మీద స్పందించమంటే ఒక్క నా లీడర్ కూడా ఎవరు స్పందిస్తలేడు. మాలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఇలా గ్రామ పంచాయతీ ఎక్కి నిరసన తెలుపుతున్నా. సార్, ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకలు నడుస్తున్నాయి, దయచేసి మాలాంటి పేదలను పట్టించుకోరు సార్ అని మా ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మసీదు ముంగట గ్రామ పంచాయతీ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుండి మొత్తుకుంటున్నా, ఇప్పటి వరకు మాలాంటి వాళ్ళకి న్యాయం లేదు. ఎక్కి నిరసన తెలుపుతున్నా. Down down Congress, down down.
మేము ఏం లేక పేదలమై బీదలమై ఇండ్ల గ్రామ పంచాయతీ అడ్డ ఉండి మేము ఉంటాను, నిరుపేదమై ఉంటాను. నిరుపేదలు అయినటువంటి ఒక్కరు మాకు ఇల్లు రాలే. దయచేసి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇంటికి తిరిగి పేట మిషన్ పెట్టారు, ఇంటికి తిరిగి మీరు చేయండి, పైసలు తీసుకోవాలి. మీరు ఆట ఆడినట్టయితే మాత్రమే కాబట్టి అడుగు తప్పదు కొడుక. మీరు congress మరి వచ్చింది, మేము దుబ్బు రూపాయలు చేస్తాం అనుకుంటే మీరు ఏడుండాలి కానీ ఉండాలి. మర్యాద కోసం చెప్తారా? మేము ఓవర్ వడతారా? మాకు మా పరిస్థితి ఏంది? మేము ఎవరు పట్టించుకోవాలి? ఇలా లీడర్లకి వస్తుంది. ఏ ఊరికి ఇస్తారు పిల్లలు? ఈ ఊరికి బతికేదానికి దానికి ఇల్లు వస్తుంది, మాకు రాదు. పోయింటి ఆడిపి వస్తుంది. మరి అయ్యా లీడర్ ఉంటాడు, మరి అదే లీడర్ వస్తుంది, మాకు దానికి వస్తుంది, ఇల్లు మాకు రాదు. ఇప్పటికే జరుగుతుంది మా సిరిసేట్ల. మమ్మల్ని నిరుపేదలను గోదావరికి ఎక్కియకూరు దయచేసి. ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త కొడుకులారా. మీరెత్తనే congress రాలే నా కొడుక, మీరెత్తన congress రాలే. చిన్న పేదల ఎత్తన congress వచ్చింది. ఇదే ఒక్కసారి మీ గెలుపు, ఈ ఒక్కసారి మీ మీసాలు పడి పెట్టుడు. మీరు మళ్ళా మళ్ళా సెకండ్లో మీరు వచ్చమంటే మీరు సెకండ్ పోయించుకుంటారు.